Hi hello friends, welcome to Anjani world. ఈ నా స్టోరీని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలను తెలుపుకుంటున్నాను. ఇంకా ఈ స్టోరీ ఎన్ని ఎపిసోడ్స్ ఉన్నాయి అని అడుగుతున్నారు. ఇరవై లేక ముప్పై ఎపిసోడ్స్ మాత్రమే ఉంటాయి. త్వరగానే ఈ స్టోరీ కంప్లీట్ చేసుకొని మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వస్తాను. మరొకరు ఈ స్టోరీ ఇంగ్లీష్ వాయిస్ వస్తోంది, మాకు తెలుగులో వాయిస్ చెప్పండి అని అడుగుతున్నారు. సిస్టమ్ అప్గ్రేడ్ అవ్వడం వల్ల ఈ ప్రాబ్లం అవుతోంది. సెట్టింగ్స్లోకి వెళ్ళి ఆడియో ట్రాక్లో ఇంగ్లీష్ బదులు తెలుగు ఒరిజినల్ ఆప్షన్ ఉంటుంది, అది సెలెక్ట్ చేయండి. మీకు స్టోరీ తెలుగులో వినపడుతుంది. ఇక కథలోకి వెళ్దామా? ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part three hundred and twenty one. Pratap చంద్రతో మాట్లాడుతూ, ఇదేం చూసావురా, ఒక అరగంటలో ఆదిత్య గురించి ఒక టైం బాంబ్ లాంటి నిజం అందరికీ తెలుస్తుందట. అప్పుడు మధు ఎలా ఏడుస్తుందో తన ఎక్స్ప్రెషన్స్ ఫోటో తీసి పంపించమని చెప్పింది మా అమ్మ. ఆ విషయంతో ఈ పార్టీలో పెద్ద బాంబ్ బ్లాస్టే అవుతుంది అన్న లెవెల్లో చెప్పింది మా అమ్మ. అదేంటో తెలుసుకోవాలని నాకు ఆతృతగానే ఉంది చంద్ర అని అంటాడు ప్రతాప్. మీరు చేసేది మీరు చెయ్యండిరా, నేను చెయ్యాల్సింది నేను చేస్తాను అని తన మనసులో గట్టిగా అనుకుంటాడు చంద్ర. శామ్యూల్ శిరీష దగ్గరికి వెళ్లే లోపలే శిరీష వయ్యారంగా ర్యాంప్ వాక్ చేసుకుంటూ స్టేజ్ మధ్యలోకి వెళ్ళిపోతుంది. స్టేజ్ మీద స్టైల్గా నిలబడి తాను వేసుకున్న డ్రెస్ని అందరికీ చూపించాలనే ఎగ్జైట్మెంట్తో చిన్నగా డాన్స్ వేయడం మొదలుపెట్టింది శిరీష. స్టేజ్ కింద మధు, వసుధ, మీనాక్షి, అటుపక్కనే ఆదిత్య, విజయ్, విక్రమ్ అందరూ శిరీష వైపే చూస్తున్నారు. శిరీష అందరికీ నమస్కారం చేస్తూ అక్కడే రౌండ్లు తిరుగుతూ ఉంది. నెమ్మదిగా ఆ డ్రెస్ పిగలడం మొదలుపెట్టింది. ఆనందంలో ఉండి అది గమనించని శిరీష హరివిల్లులా తన నడుమును పక్కకు వంచింది. అంతే, డ్రెస్ మొత్తం పిగిలిపోయి పేలికలు పేలికలుగా ఆ డ్రెస్ మొత్తం ఊడిపోయింది. స్టేజ్ మీద సెంటర్లో లోపల ఇన్నర్స్తో బొమ్మలాగా నిలబడిపోయింది శిరీష. అక్కడ న్యూస్ రిపోర్టర్స్ అందరూ ఫోటోలపై ఫోటోలు తీస్తుంటే తనని తాను చూసుకుని తన రెండు చేతులతో తన బాడీని కప్పుకుంటూ అవమానంతో స్టేజ్ మీద నుంచి పక్కనున్న రూంలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది శిరీష.
శిరీష వెనకాలే భానుశ్రీ కదులుతుంది. గదిలోపల శిరీష, ఏవి నా మీద నీకు ఎంత కోపం ఉందా? ఇప్పుడు నిన్ను ఎలా అవమానిస్తానో చూడు ఏవి అని ఎర్రబడ్డ తన కళ్ళలో నుండి వచ్చే కన్నీటిని తుడుచుకుంటూ అంటుంది శిరీష. శిరీష శారీ కట్టుకుని బయటికి వచ్చేలోపే ఆదిత్య మధు, విజయ్ వసుధ, విక్రమ్ మీనాక్షి ముగ్గురు జంటలుగా స్టేజ్ మీద నిలబడి ఆ ప్రాజెక్ట్ ప్రమోషన్ వీడియోని రిలీజ్ చేస్తూ అక్కడ జ్యోతులను వెలిగిస్తారు. అక్కడికి వచ్చిన అందరూ స్క్రీన్ మీద ప్రమోషన్స్ వీడియోని చూస్తూ ప్రాజెక్టుకు తగ్గట్టుగా ప్రమోషన్స్ ఉండడంతో ఆ వీడియో నిమిషంలోనే వైరల్ అయ్యి మంచి రెస్పాండ్ వస్తుంది. ఇంత పెద్ద ప్రాజెక్ట్ వర్కులో మధు ఒక భాగమై తన పక్కనే నిలబడి తనతో పాటు జ్యోతిని వెలిగించడం ఆదిత్యకి చాలా ఆనందంగా ఉంది. దూరం నుంచి ఇదంతా చూస్తున్న ఆ అజ్ఞాత వ్యక్తి భరించలేకపోతున్నాడు. సంతోషపడు ఆదిత్యవర్మ, ఇప్పుడే ఈ క్షణమే ఎంత ఆనందపడతావో అంత బాగా నవ్వుకుంటూ ఆనందించు ఆదిత్యవర్మ. మరికొద్ది నిమిషాలలో నీ మొహంలో ఆ సంతోషం ఉండదు. నేను నీకోసం ఫిక్స్ చేసిన టైం బాంబ్ బ్లాస్ట్ అయ్యే సమయం వచ్చేసింది. స్టేజ్ మీద జరిగేదంతా చూసిన శిరీష శామ్యూల్ మీద చాలా కోపం వస్తుంది. ఆదిత్య మధు ఇద్దరు అలా స్టేజ్ మీద నిలబడి ఉండగానే డాడీ అని అంటూ ఒక మూడేళ్ల చిన్న పిల్లవాడు పరిగెత్తుకుంటూ స్టేజ్ మీదకి వచ్చి ఆదిత్య రెండు కాళ్లను చుట్టేస్తాడు. ఆదిత్యతో పాటు పక్కన ఉన్న మధు కూడా ఆశ్చర్యపోతూ ధ్రువ్ వైపు చూసింది. అక్కడ ధ్రువ్ ఆదిత్యని డాడీ అని పిలవడం, ఆదిత్యను అల్లుకుపోవడం వాళ్ళ పక్కనే ఉన్న వసుధ మీనాక్షి ఆశ్చర్యపోతూ ధ్రువ్ వైపు ఆదిత్య వైపు అలా చూస్తూ ఉన్నారు. విక్రమ్ విజయ్ ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ధ్రువ్ ఇక్కడికి ఎలా వచ్చాడు అని ఆలోచనలో ఉన్నారు. స్టేజ్ కింద ఉన్న శామ్యూల్, చంద్ర ప్రతాప్, భానుశ్రీ ప్రతి ఒక్కరూ ఆదిత్యకి పెళ్లి జరిగి ఒక బాబు కూడా ఉన్నాడా అని ఆశ్చర్యపోతున్నారు. అక్కడ అందరూ స్టేజి మీద నిలబడి ఉన్న ఆదిత్య, ఆదిత్యని పట్టుకుని ఉన్న ధ్రువ్ వైపే చూస్తున్నారు. ధ్రువ్ ఆదిత్యని వదిలి పక్కనే ఉన్న మధు వైపు చూసి నవ్వుతూ, మధు నన్నెత్తుకో అని తన రెండు చేతులను అందించాడు. మధు ఆశ్చర్యంగానే ధ్రువ్ వైపు అలానే చూస్తూ ధ్రువ్ని ఎత్తుకుంటుంది. ధ్రువ్ మధు మొహాన్ని తన దోసిట్లోకి తీసుకుని I love you Madhu అని మధు బుగ్గ మీద ఎంతో ప్రేమగా ముద్దు పెడుతూ, డాడీ ఒకసారి నా దగ్గరికి రా అని ఆదిత్యని తన దగ్గరికి పిలిచి ఆదిత్య బుగ్గ మీద ముద్దు పెడుతూ I love you daddy అని ముద్దుగా చెప్పాడు ధ్రువ్.
అప్పటికే న్యూస్ రిపోర్టర్స్ మధుని, ఆదిత్యని, ధ్రువుని కలిపి ఫోటోలు తీస్తూ the great business man Aditya Varma secret marriage అని, భార్యతో తన బాబుతో క్యూట్ ఫ్యామిలీ అని అంటూ న్యూస్ని రాసేసుకుంటున్నారు. శిరీష మైక్ తీసుకుని చిన్నగా నవ్వుకుంటూ స్టేజ్ మీదకి నడుచుకుంటూ వస్తూ, ఆగండి, అప్పుడే మీ ఇష్టం వచ్చినట్లు రాసేసుకోకండి, మీరు తెలుసుకోవాల్సింది ఇక్కడ మ్యాటర్ చాలా ఉంది అని అంటూ ఆదిత్య పక్కకు వచ్చి నిలబడుతుంది. మరో నాలుగు రోజుల్లో నేను ఆదిత్యవర్మ గారు ఇద్దరం పెళ్లి చేసుకోబోతున్నామనే విషయం అందరికీ తెలిసిందే కదా. మరి పెళ్లి కాకుండానే వీళ్ళిద్దరికీ బాబా, కానీ పెళ్లి కాకుండానే ఈ బాబు ఎవరు, ఈ బాబుకి నాకు సంబంధం ఉందా లేదా, నేను ఈ బాబుకి తల్లిని అవునా కాదా అనే డౌట్స్ మీ అందరికీ వస్తున్నాయి కదా అని అడుగుతుంది శిరీష. అవును మేడం అని అంటారు అక్కడి వారంతా. శిరీష చిన్నగా నవ్వుతూ, ఈ బాబుకి తల్లి ఎవరో, ఈ బాబుకి నాకు సంబంధం ఏమిటో అన్ని వివరాలు the great Aditya Varma గారు స్వయంగా మీకు చెప్తారు. అలా నా వైపు చూస్తారే, the great business man ఆదిత్యవర్మని ఈ విషయం గురించి అడగండి అని అందరి వైపు చూస్తూ అంటుంది శిరీష. న్యూస్ రిపోర్టర్స్ అందరూ ఈ బాబు మిమ్మల్ని డాడీ అని పిలుస్తున్నారు అంటే ఈ బాబు మీ కొడుకేనా సార్? మరి ఈ బాబు మీ కొడుకే అయితే ఈ బాబు తల్లి ఎవరు సార్? శిరీష మేడమే ఈ బాబుకి తల్లా చెప్పండి సార్ అని అందరూ అడుగుతున్నారు. ఆదిత్య ఏమని సమాధానం చెప్తాడోనని అందరితో పాటు మధు కూడా ఆదిత్య వైపే చూస్తోంది. ఆదిత్య శిరీష వైపు కోపంగా చూశాడు. శిరీష తన రెండు కనుబొమ్మలను ఎగరేస్తూ, ఇప్పుడు నువ్వు అందరికీ ఏం సమాధానం చెప్తావో నేను చూస్తాను ఏవి అని నవ్వుతూ ధ్రువ్ వైపు చూసి, వీడికి వీళ్ళ అమ్మ ఎవరో తెలియదు కానీ వీడికన్నీ వాళ్ళ నాన్న బుద్ధులే వచ్చినట్లు ఉన్నాయి. పిన్నిని నన్ను పక్కన పెట్టుకుని వేరే అమ్మాయిని మళ్ళీ నాకు సవితిగా తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నాడు అని అంటుంది శిరీష. ఆదిత్య కోపంగా శిరీష దగ్గర ఉన్న మైక్ని లాగేసి, నాటకాలు ఆడకు శిరీష అని అంటాడు. ఎవరు ఇక్కడ డ్రామాలు వేస్తున్నారు మిస్టర్ ఆదిత్యవర్మ అని అంటూ, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను. ఎంతమంది నా వెనక పడ్డా ఏ ఒక్కరి వైపు నేను చూడలేదు. నిన్నే నా భర్తగా ఊహించుకున్నాను. కానీ చివరికి నువ్వేం చేశావు? రహస్యంగా వీడి అమ్మతో ప్రేమాయణం నడిపించావు. పక్కనే ఉండి శిరీష మాటలు వింటున్న మధుకి తన తల తిరిగినట్లు అయింది. అది గమనించిన ఆదిత్య, శిరీష, నోరు మూసుకొని ఉండు. అయినా నా విషయాల గురించి నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఆ మాటకు శిరీష ఆదిత్య వైపు కోపంగా చూస్తూ, నాకు నీ విషయాలు తెలుసుకునే అధికారం ఉంది ఆదిత్యవర్మ. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. త్వరలోనే నేను నిన్ను పెళ్లి చేసుకోబోతున్నాను అని మీ అమ్మే అందరి ముందు అనౌన్స్మెంట్ చేసింది. నాకు మాట ఇచ్చింది. నీ గురించి అన్ని విషయాలు తెలుసుకునే హక్కు నాకు మీ అమ్మనే ఇచ్చింది అని చెబుతూ, నువ్వు ఏ తప్పు చెయ్యకపోతే ఈ బాబు ఎవరు, వీడి అమ్మ ఎవరు, వీడి అమ్మకి నీకు ఏంటి సంబంధం అని అడుగుతుంది. ఇన్నాళ్ళు ఎవరికీ తెలియకుండా ఈ బాబును ఎందుకు దాచిపెట్టావు అని నిలదీసి అడిగింది శిరీష. ఇదంతా అర్థం కాని ధ్రువ్ మధు వైపే చూస్తూ మా అమ్మ అని అంటూ మధుని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఆదిత్య దగ్గరికి వచ్చి నిలబడి, మనము నలుగురిలో స్టేజ్ మీద నిలబడి ఉన్నాము ఏవి, నువ్వు నా మీద అరిచినా నాకు సమాధానం చెప్పకుండా మాట దాటేయాలని చూసినా లేక కోపంతో నా మీద చేయి చేసుకోవాలనుకున్నా ఇక్కడ నీ పరువే పోయేది. నలుగురిలో నీ పరువు పోకుండా ఉండాలంటే నేను చెప్పినట్లు చెయ్యేవి. నువ్వు నవ్వుతూ నా భుజం మీద చేతిని వేసి నన్ను దగ్గరికి తీసుకుని ఇక్కడ ఉన్న వారందరి ముందు నేను త్వరలోనే శిరీషను పెళ్లి చేసుకోబోతున్నాను, శిరీష నాకు కాబోయే భార్య అని నవ్వుతూ అందరికీ చెప్పు చాలు. అప్పుడు నేను నీ పరువు పోకుండా ధ్రువ్ నా కొడుకేనని, ఇప్పుడు ఇదంతా జరిగింది ఫ్రాంక్ అని అందరితో చెప్పి ఇక్కడితో ఈ మ్యాటర్ని ఫినిష్ చేస్తాను అని అంటూ ధ్రువ్ వైపు చూసి, నాకు ఇవ్వవలసిన ముద్దులు హగ్గులు పొరపాటున వేరే వాళ్లకు ఇస్తున్నావురా, నీకు నేను పిన్నిని కదా అని మధు చేతిలో నుంచి ధ్రువుని బలవంతంగా తన చేతుల్లోకి తీసుకుని ఎత్తుకుంటుంది శిరీష. ధ్రువ్కి కూడా షాక్ తగిలి మధు వైపు ఆదిత్య వైపు అమాయకంగా చూశాడు. ఏమంటావు ఏవి అని ధ్రువుని ఎత్తుకుని అడుగుతుంది శిరీష. ఆదిత్య చిన్నగా నవ్వి వెంటనే కోపంగా శిరీష వైపు చూస్తూ, నీ బుద్ధిని పోనిచ్చుకున్నావు కాదు శిరీష. ధ్రువుని తన చేతిల్లోకి తీసుకుని, వీడు నా కొడుకు, నా కొడుక్కి నీకు ఎటువంటి సంబంధం లేదు, నోరు మూసుకొని నాకు నా కొడుక్కి దూరంగా ఉండు. నీ ఈ కోరిక ఈ జన్మలో అయితే తీరదు. నువ్వు కనీసం నా కొడుకుకి ముడ్డి కడగడానికి కూడా పనికిరావు, పక్కకు జరుగు శిరీష అని మైక్లో అందరికీ వినపడేలా ఆ ఆడిటోరియం మొత్తం దద్దరిల్లేలా చెప్పాడు ఆదిత్య. ఆదిత్య కోపంగా ధ్రువుని తీసుకుని స్టేజ్ దిగి తన రూమ్ వైపుకు వెళ్ళిపోతున్నాడు. శిరీష కూడా వీడు నీ కొడుకు అంటే నాకు కొడుకే కదా అని గట్టిగా అరుస్తూ ఆదిత్య వెనకే వెళ్తుంది. మధు మైండ్లో ఆదిత్య ధ్రువ్ నా కొడుకే అనే మాట దగ్గరే స్ట్రక్ అయిపోయింది.
అసలు అక్కడ ఏం జరుగుతోందో అర్థం కాక వసుధ స్టేజి మీద బొమ్మలా నిలబడి ఉన్న మధు వైపు చూసింది. మధుని ఆ పరిస్థితిలో చూస్తుంటే వసుధకి మీనాక్షికి గుండె తరుక్కుపోతోంది. అమ్మా తల్లి, ఈ పిచ్చిది ప్రతిరోజు నిన్నే పూజించేది కదా, మరి దీనికెందుకమ్మా ఇన్ని కష్టాలు ఇచ్చావు అని అనుకుంటూ మధు దగ్గరికి వచ్చి, మధు అక్కడ ఏం జరుగుతోందో నీకు తెలియాలి కదా, ఇలా మౌనంగా నిలబడితే పని కాదు మధు, అసలు నిజమేంటో కనుక్కుందాం పద మధు అని అంటూ మధుని బలవంతంగా ఆదిత్య రూమ్ వైపుకు తీసుకుని వెళ్తుంది వసుధ. ఇదంతా గమనిస్తున్న ఆ అజ్ఞాత వ్యక్తి చిన్నగా నవ్వుకుంటూ, నేనే అనుకుంటే నువ్వు నాకన్నా పెద్ద జాదూగాడివిరా ఆదిత్యవర్మ, ఇప్పుడు నీ వాళ్ళందరినీ ఎలా మేనేజ్ చేస్తావో, ముఖ్యంగా మధుకి ఏమని సమాధానం చెప్తావో నేను చూస్తానుగా అని చిన్నగా నవ్వుకుంటూ, సునీత చనిపోయేటప్పుడు సునీత రెండు నెలల గర్భవతి మాత్రమే. సునీత చనిపోయిందని అందరికీ చెప్పి మా కళ్ళ ముందే సునీత డెడ్ బాడీకి దహన సంస్కారాలు చేయించావు. ఆ తర్వాత ఒక మూడు నెలల వరకు నువ్వు గాని విజయ్ గాని బయట ప్రపంచం చూడలేదు. సునీత చనిపోయిందన్న దుఃఖంలో మీరిద్దరూ ఇంతగా బాధపడుతున్నారు, కృంగిపోతున్నారని అందరూ అనుకుంటే అందరితో పాటు నేను కూడా మిమ్మల్ని నమ్మాను. నిన్ను దెబ్బ కొట్టాను, ఈ తృప్తి నాకు చాలు అని అనుకుంటూ ఇక మధుని నాదాని చేసుకుని మధుతో నేను లైఫ్లో సెటిల్ అవుదాం అనుకున్నాను. ఇక నేను నీ గురించి విజయ్ గురించి పెద్దగా పట్టించుకోలేదు. అదే నేను చేసిన పెద్ద తప్పు. నీకు మధుకి పెళ్ళైన తర్వాత షాపింగ్ మాల్లో మొదటిసారి మధు ధ్రువుని చూసినప్పుడే నేను మొదటిసారి నీ కొడుకు ధ్రువుని చూశాను. నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. నాకే నువ్వు పెద్ద షాక్ ఇచ్చావు ఆదిత్యవర్మ. నువ్విచ్చిన షాక్తోనే గర్వంతో మూసుకుపోయిన నా కళ్ళను తెరిపించావు. అప్పుడు మొత్తం మొత్తం ఎంక్వైరీ చేయించాను ఆదిత్యవర్మ. అబ్బా ఆదిత్యవర్మ, ఏం ప్లానింగురా, అయినా పర్వాలేదు, నువ్వు కాపాడింది నా కొడుకునే కదా అని అనుకున్నాను. ఎక్కడో చిన్న డౌటుతో మళ్ళీ ఎంక్వైరీ చేయించాను. ఈసారి సునీత ఇచ్చిన షాకుకి నా మైండ్ బ్లాక్ అయిపోయింది. సునీత, నువ్వు చనిపోయి ఏ లోకాన ఉన్నావో నాకు తెలియదు, కానీ నీ ప్లానింగ్కి మాత్రం నేను సెల్యూట్ చేయాల్సిందేనే. అబ్బబ్బబ్బా, ఏం బుర్రనే నీది, నాలాంటి వాడినే వెర్రివాణి చేశావు కదే. ఇకపోతే నువ్వు ఆదిత్యవర్మ అని వెళుతున్న ఆదిత్యవర్మ వైపే చూస్తూ, డేగలాంటి నా కళ్ళ నుండే నీ కొడుకుని ఇన్నాళ్ళు కాపాడుకుంటూ వచ్చావంటే ఫస్ట్ టైం నీ ప్లానింగ్కి నా నుండి నీ కొడుకును ఇన్నాళ్ళు కాపాడుకున్నావు చూడు, దానికి నేను ఒప్పుకుంటున్నానురా. You are great Aditya Varma. నువ్వు వేసిన ఈ ప్లానింగ్ తెలుసుకొని నేను నీ కొడుకు దగ్గరికి చేరడానికి నాకు ఇంత టైం పట్టింది. మధుని నీ నుండి ఎలా దూరం చెయ్యాలా అని ఆలోచిస్తూ వచ్చాను. దేవుడు కూడా నా సైడ్ ఉన్నట్లు ఉన్నాడు. నీ కొడుకును నా కంట పడేలా చేశాడు. నీ ప్లానింగ్ని నీకే తిరిగి కొట్టాలని డిసైడ్ అయ్యాను ఆదిత్యవర్మ. చివరికి నీ కొడుకునే నీ మీదకి బ్రహ్మాస్త్రంగా ప్రయోగించి నీ నుండి మధుని దూరం చేస్తాను. ఆ అజ్ఞాత వ్యక్తి చలనం లేకుండా ఉన్న మధు వైపు చూస్తూ బొమ్మలా అలా ఏడుస్తూ నిలబడ్డావేంటి మధు? వెళ్ళు, నీ భర్త దగ్గరికి వెళ్ళి ఆదిత్య కాలర్ని పట్టుకుని ఆ బాబు ఎవరు, ఆదిత్యవర్మకి ఆ బాబుకి సంబంధం ఏంటి అని ఆదిత్యవర్మని నిలదీసి అడుగు మధు అని దూరం నుండి ఇదంతా చూస్తూ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు ఆ అజ్ఞాత వ్యక్తి. శామ్యూల్ అందరితో పార్టీ అయితే ఇక్కడితో కంప్లీట్ అయ్యింది, అందరూ డిన్నర్ చేసి వెళ్ళండి, అటువైపు డిన్నర్ పెడుతున్నారు వెళ్ళండి అని వచ్చిన వాళ్ళందరినీ డిన్నర్ వైపుకు వెళ్ళమని చెప్పి హోటల్ స్టాఫ్ మెంబర్స్ని పిలిచి గెస్ట్లను చూసుకోమని చెప్పి శామ్యూల్ చంద్ర ప్రతాప్ కూడా ఆదిత్య రూమ్ దగ్గరికి వెళ్తారు. శిరీష ఆదిత్యకి ఎదురుగా నిలబడి, వీడు నీ కొడుకు అయినప్పుడు వీడి అమ్మ ఎవరు? ఇన్నాళ్ళు వీడి గురించి ఎవరికీ తెలియకుండా దాచిపెట్టావు ఎందుకు? ఆదిత్య రూమ్ బయట నిలబడి ఉన్న మధు వైపు చూశాడు. మధు కళ్ళు నీటితో నిండిపోయి ఆ కన్నీరే దారలా మారి తన చెంపల మీదకి చేరుతున్నాయి. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.